అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ కోడలు అలిగిన వేళ. పండుగ ముందు రోజు వస్తారనుకున్న కూతురు అల్లుడు పండుగ నాలుగైదు రోజులు ఉండగానే కూతురు ఒక్కతే రావడం ఒకంత ఆనందం కంటే ఆశ్చర్యాన్నే ఎక్కువ ఇచ్చింది. ఆశ్చర్యం అనే కంటే కాస్తంత ఆరాటాన్ని ఇచ్చింది శేషగిరిరావుకి. అదేమిటి ఇవాళ వస్తారనుకోలేదు, మీ ఆయనేడి, నీవు ఒక్కతే వచ్చావేంటి? గుమ్మంలో అడుగు పెట్టగానే ప్రశ్నలు కురిపించారు తల్లి తండ్రి. తమ్ముడు సూట్ కేసు అందుకుని లోపల పెట్టాడు. ఏం ఒక్కరితో రాకూడదా నేను? నందిని ఎదురు ప్రశ్న వేసింది కోపంగా. అబ్బా, రాకూడదని కాదే బాబు, ఇద్దరూ కలిసి వస్తారనుకున్నాం. ఇంతకీ అతను పండగ వేళకి వస్తానన్నాడా? తల్లి ఆరాటం. వస్తాడు, మహారాజులా వస్తాడు. ఎందుకు రాడు? అల్లుడు గారికి కొత్త కలర్ టీవీ కొని ఉంచండి పండుగ బహుమతిగా. వ్యంగ్యంగా అంది. శేషగిరి ప్రభావతి తెల్లబోయారు. టీవీనా? పండక్కి టీవీ కావాలన్నారా? నాలుగు నెలల క్రితం లక్ష పది ఖర్చు పెట్టి చేసిన పెళ్లి ఖర్చు నుంచి ఇంకా తేరుకునే లేదు. మళ్ళీ పదివేలు ఎక్కడి నుంచి తెచ్చి టీవీ కొనాలి? ఏమిటి టీవీ కావాలని అతను అడిగాడా? అడగకపోతే నేను అంటున్నానా? మిమ్మల్ని మెంటల్గా ప్రిపేర్ చేసి కొనిపించడానికి నాలుగు రోజులు ముందు పంపించాడు, తెలిసిందా? నందిని కోపంగా అంది. ఇద్దరి మొహాలు కళతప్పాయి. నీవు చెప్పలేదా మేము అంత టీవీ ఇచ్చేటంతటి డబ్బున్న వాళ్ళం కాదని, మన దగ్గర అంత ఏం లేదని? ప్రభావతి అంది. చెప్పడం ఎందుకు, అతనికి తెలీదా? నాన్న ఉద్యోగం మన తాహతు, పెళ్లి చేసుకున్నప్పుడు తెలీదా? చురచుర చూసింది నళిని. ఏదో పండక్కి పిలిచి కొత్త బట్టలు పెట్టడం, అంతా కలిసి నాలుగు రోజులు సరదాగా గడపడం అనుకుంటాం కానీ ఇలా ఖరీదు బహుమతులు ఇవ్వడానికి మన దగ్గర ఏముంది? ఇలా అడిగితే ఎక్కడి నుంచి తెస్తాం? దిగులుగా అంది ప్రభావతి. మీరు ఎక్కడి నుంచి తెస్తే అతనికే తల తల తాకట్టు పెడతారు, ఇల్లే తాకట్టు పెడతారు, మీ సమస్య. అతనికి మీ గొడవతో ఏం సంబంధం? నందిని వరస చూస్తే అతనితో ఏదో తగువ పెట్టుకుని వచ్చింది అనిపిస్తోంది. దీనికి అసలే నోటు దురుస్తనం జాస్తి. అతను టీవీ కావాలని అడిగేసరికి ఇది నాలుగు దులిపి వచ్చేసినట్టుంది. నీవు అతను అప్పుడు కాస్త నెమ్మదిగా మాట్లాడాల్సిందమ్మా, నచ్చ చెప్పాల్సింది. నీవు ఆవేశపడి ఎగిరి ఉంటావు, కాస్త సౌమ్యంగా మనకంత శక్తి లేదని చెప్పాల్సింది కదా. ప్రభావతి మాట పూర్తి కాకముందే విరుచుకుపడిపోయింది నందిని. చెప్పానమ్మా, అన్నీ చెప్పా. ముందే నేనేం దెబ్బలాట పెట్టుకోలేదు, నీవే అన్నీ చెప్తావే. మీ వాళ్ళు ఇస్తామన్నా నీవు పడినయ్యవు కాబోలు. వాళ్ళతో చెప్పు, అల్లుడికి పండక్కి బహుమతి ఇవ్వడం ఏదో వింత అన్నట్టు మాట్లాడుతున్నావు. మా ఆడపిల్లకి మేము ఇవ్వలేదు నేను అన్నట్టు చెప్పు, నీ స్వంత కవిత్వం వద్దు అని తెగేసి చెప్పాడు. ఇంట్లో టీవీ ఉంది కదమ్మా, శేషగిరి మెల్లగా అన్నాడు. అది పాత మోడల్, అన్ని ఛానల్స్ రావు నాన్న, అందుకని మార్చాలట. బాగుంది, ఈనాటి అబ్బాయిలకి కోరికలు మరీ పెరిగిపోతున్నాయి. ఆ కోరికలు తీర్చే సాధనంగా అత్తవారు కనిపిస్తున్నారు. ప్రతి వాళ్ళకి మోజులు కోరికలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇతనికిస్తే నల్లి బావ కూడా వస్తున్నారు, వాళ్ళు బాధపడరు. ఊరుకోండి, ఎక్కడి నుంచి తెస్తారు? ప్రావిడెంట్ ఫండ్లోకి జీతం కట్ అయిపోయింది, కింద మీద పడుతున్నాం. మళ్ళీ ఈ పదివేలు ఎక్కడి నుంచి తెస్తాం? అతను వచ్చాక నేను నెమ్మదిగా నచ్చి చెప్తాలేండి, దీని సంగతి ఆలోచిద్దాంలే అంది కూతురు వాడిన మొహం చూసి. పండుగ ముందు రోజు వరకు మూడు రోజులు ఆలోచిస్తూనే ఉంది నందిని. ఆలోచన మధ్యలో ఒక ఆలోచన మెరుపులా మెరిసింది. అతనా సాయంత్రం వస్తానని ఫోన్ చేశాడు.
అక్క బావ అప్పటికే వచ్చారు. నందిని తండ్రి ఒంటరిగా ఉండడం చూసి నెమ్మదిగా, నాన్న మీరు ఆ టీవీ ఒకటి ఎలాగైనా కొనండి, ఆయన ఈ రాత్రికి వస్తున్నారు కదా. శేషగిరిరావు తెల్లబోయి చూశాడు కూతురు వైపు. అన్నీ తెలిసిన కూతురు ఇలా అనడం మొగుడికి కోపం వస్తుందని భయపడుతుందేమో పిచ్చి పిల్ల. నిస్సహాయంగా చూసి, ఎలా కొననమ్మా, డబ్బేది? నాన్న ఇన్స్టాల్మెంట్స్ మీద కొన్ని అమ్ముతున్నారు కదా, ఎలాగో అలాగా మొదటి ఇన్స్టాల్మెంట్ కట్టి టీవీ తీసుకోండి, మిగతా వాయిదాలు ప్రతి నెల నేను పంపిస్తాను. నాన్న ఈ టీవీ కొనడం చాలా అవసరం. ఏదో నిశ్చయం ఆమె కళ్ళలో కనిపించింది. నువ్వెలా కడతావా ఇన్స్టాల్మెంట్స్? ఆశ్చర్యంగా చూశాడు శేషగిరిరావు. నాన్న అదంతా నేను చూసుకుంటాను, నాకు ఒక స్కూల్లో టీచర్ ఉద్యోగం ఇస్తానన్నారు. మా సందు మొదట్లో ఉంది, ఇంట్లో తోచడం లేదని వెళ్ళి అడిగాను. ఊరికి వచ్చే ముందు హెడ్ మిస్ట్రెస్ని కబురు పెట్టింది. ఎనిమిది వందలు ఇస్తానంది. వెళ్ళగానే జాయిన్ అవుతాను. మీ ఆయన ఊరుకుంటాడా? నీ జీతం ఇక్కడికి పంపిస్తే ఆలోచించు, మళ్ళీ అదో గొడవ అవుతుందేమో. అతనికి భయపడి ఇలా నీవు మనం కోరికలు తీరిస్తే మళ్ళీ మళ్ళీ అడగచ్చు. బాగా ఆలోచించు, కొనడానికే ఎవరి దగ్గర అప్పు చేసి తెస్తా. లేదు నాన్న, ఆయన కోపం వస్తుందని నేను భయపడడం లేదు, ఆయనకి బుద్ధి చెప్పడానికి ఈ టీవీ కొనాలి నాన్న నిశ్చయ నిశ్చయంగా అంది. అంటే ఏం చేస్తావే, ఎలా బుద్ధి చెప్తావు నందు? అనవసరంగా లేనిపోని గొడవలు పడి సంసారం పాడు చేసుకోకమ్మా. ఎప్పుడూ అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరమే మేలు. కూతురు వంక సందేహంగా చూస్తూ అడిగినాడు. నాన్న మీరు నిశ్చింతంగా ఉండండి, నాకేం చెయ్యాలో ఎలా చేయాలో తెలుసు. ఎలాగో అలా టీవీ కొని తెచ్చేయండి, అంతే చాలు. శేషగిరిరావు ఇబ్బందిగా, మీ ఆయనకి టీవీ తెస్తే బావేమన్నా అనుకుంటారేమోనమ్మా, నేను అక్కతో మాట్లాడి చెప్తా, అవసరం అయితే బావగారితో కూడా మాట్లాడుతూ మీరు వెళ్ళండి నాన్న తొందర పెట్టింది నందిని. చూసావా, నీవు అనవసరంగా వాదించావు నాతో, మా వాళ్ళ దగ్గర డబ్బు లేదు ఇవ్వలేరు అని గొడవ పెట్టుకున్నావు, చూసావా ఎలా సాధించుకున్నానో రవీంద్ర పండగ బహుమతిగా పుచ్చుకొని గర్వంగా అన్నాడు. అతని మొహంలో టీవీ దొరికిందన్న సంతోషం, తన మాట నెగ్గిందన్న గర్వం చూసేసరికి నందినికి విలువెల్లా అసహ్యం వేసింది. మాట తూలకుండా పండగ పూట గొడవ పెట్టుకోకుండా అందరి ముందర తేలిపోయి ఓ సీన్ సృష్టించడం ఇష్టం లేక అతి అప్రయత్నంగా నిగ్రహించుకొని, అల్లుడు గారు కదా ఇవ్వక ఏం చేస్తారులేండి, లేకపోతే కూతుర్ని ఏలుకోరని పాపం వాళ్ళ భయం వాళ్ళది వ్యంగ్యంగా అంది. బాగుంది, పండుగకి అల్లుడు అడగడము అత్తవారు ఇవ్వడం అదో ముచ్చట. ఇవాళ కొత్తగా నేనే అడిగానా? నీవే ముందే ఏదో ఊహించేస్తావు. నీకు మొగుడి మీద కంటే అమ్మా నాన్నల మీదే ప్రేమ ఎక్కువలే. పెళ్ళయ్యాక ఎవరైనా మొగుడిని సపోర్ట్ చేస్తారు. నిజంగా ప్రేమ ఉంటే నా మీద. బొంగమూతి పెట్టి అలక నటిస్తున్న అతని మూతి మీద ఒక్కటెయ్యాలన్న కసిని బలవంతాన ఆపుకుంది. భార్య మోహన్ అప్రసన్నత గుర్తించి ఇంక విషయం అంతటితో ఆపు. నాలుగు రోజులు విరహం తర్వాత ఆరాటంతో నందిని దగ్గరికి లాక్కున్నాడు. అతన్ని కౌగిలి నుంచి గింజుకొని బయటపడాలన్న ఆవేశాన్ని ఎలాగో అణుచుకుందో ఆమెకే తెలీదు. ఆ రోజు రవీంద్ర సంతోషంగా ఉన్నాడు. అమెరికా నుంచి అక్కయ్య వస్తుంది, ఢిల్లీ నుంచి అన్నయ్య వదిన వస్తున్నారు. ఉగాది పండక్కి మీరిద్దరూ కూడా రండి, అంతా కలిసి సరదాగా నాలుగు రోజులు గడపచ్చు అని తండ్రి ఫోన్ చేసి చెప్పాడు. రెండేళ్ల తర్వాత వస్తున్న అక్కయ్యని ఏడాది తర్వాత అన్నయ్యని చూడొచ్చు. అందరూ కలిసి కొన్నాళ్ళు సరదాగా గడపచ్చు. తన పెళ్ళి అయ్యాక మళ్ళీ ఇంటికి వెళ్ళనే లేదు. ఈ మూడు నాలుగు నెలల్లో అక్కయ్య అయితే నందిని చూడనే లేదు. వెళ్ళాలి, తప్పక వెళ్ళాలి. రవీంద్ర చాలా సంబరంగా ఆఫీస్ నుంచి అటెళ్ళి టికెట్లు కూడా బుక్ చేసేశాడు. ఇంటికి వస్తూనే సంబరంగా మనం ఉగాదికి మా ఇంటికి వెళ్తున్నాం, మా అక్కయ్య అన్నయ్య కూడా వస్తున్నారు, వారం రోజులు సెలవు పెట్టేశాను అన్నాడు. నందిని మాట్లాడలేదు. మొహంలో ఏ భావన లేకుండా కాఫీ తెచ్చి ఇచ్చింది. ఏమిటి విన్నావా చెప్పింది. విన్నాను, అలాగే వెళ్ళవచ్చు, దానికేం. కానీ ఏమిటి మొహం అలా పెట్టావు? మా ఇంటికి రావడానికి నీకు ఇష్టం లేనట్టుంది అనుమానంగా చూశాడు. పెళ్లి చేసుకున్నాక అత్తారింటికి వెళ్ళక తప్పుతుందా? కానీ అది కాదు నేననేది. మరి కొత్త కోడలికి మీ వాళ్ళే ఇస్తారట చెప్పారా? ఏమండి, నాకు రవ్వల ఉంగరం చేయించమని మీ వాళ్ళకి చెప్పండి. తెల్ల డైమండ్ మధ్యన ఇటు అటు కెంపులతో ఉంగరం చూసా. అప్పటి నుంచి అది ఎలాగైనా చేయించుకోవాలని ముచ్చటగా ఉంది. అది చేయించి పెట్టమని చెప్పండి మీ వాళ్ళకి గోముగా అంది. రవీంద్ర తెల్లబోయి చూశాడు. నీకు ఉంగరం మా వాళ్ళెందుకు కొంటారు? మధ్యన వాళ్ళెందుకు ఇస్తారు? పెట్టే నగలేవో పెళ్లిలో పెడతారంతే. ఏం పండక్కి కొత్త కోడలు వస్తుంటే ఏదో బహుమతి ఇవ్వద్దా? ఆ ఏదో వాళ్ళ ఇష్టం వచ్చింది ఇస్తారేమో. నాకేమో ఉంగరం మీద మనసుంది, అందుకే ముందుగా మీకు చెప్తున్నాను. మీరు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేయండి అలాంటి ఉంగరం చేయించమని. రవీంద్ర ఇంకా తెల్లపోతూ, కోడలికి ఎవరు బహుమతులు ఇవ్వరు. ఇంటికి ఎడితే వాళ్ళకి తోచింది ఇవ్వచ్చు, లేకపోవచ్చు. పెట్టినా కొత్త చీర ఇస్తారేమో కానీ ఇలా రవ్వల ఉంగరం చేయించరు. పండగలకి అల్లుళ్ళకి కూతుళ్ళకి పెడతారు కానీ కోడలికి ఇంకెవరు ఇవ్వరు. మొహం ఎర్రపరుచుకుని అన్నాడు. ఏం పాపం, కానుకలు పుచ్చుకోవడానికి అల్లుడికైనా ఏమిటి హక్కు? మీరు మా ఇంటికి కొత్త అల్లుడైనట్టు నేను ఆ ఇంటికి కొత్త కోడలనే కదా. నాకు ఏదైనా బహుమతి తీసుకోవాలని ఉండకూడదా? రవీంద్రకి ఏదో అర్థమైనట్లు అనిపించి, అంటే ఓహో అదా నీ ఉద్దేశం, మీ వాళ్ళని పండక్కి టీవీ అడిగానని నా మీద దెబ్బ కొట్టాలనుకుంటున్నావా? అసలు చూస్తున్నాను అప్పటి నుంచి నీ ఏడుపు. అల్లుడికి ఇవ్వడం ఆచారం కానీ కోడలికి ఇచ్చే ఆచారం ఎక్కడా లేదని తెలుసుకో. చాలా తెలివిగా మాట్లాడుతున్నానని అనుకోకు. ఆచారాలకేముంది, మన ఇష్ట ప్రకారం మార్చుకోవచ్చు. ఇది వరకంటే ఆడపిల్లలకి ఆస్తులు ఇచ్చేవారు కాదు కనుక ఏదో పుట్టింటికి వచ్చినప్పుడు పండగల పేరుతో అచ్చట్లు ముచ్చట్లు చేసేవారు. కొడుకులు కోడళ్ళు అంతా అక్కడే కలిసి ఉండేవారు. ఆస్తులు పంచుకునేది కొడుకులు కనుక బయట నుంచి వచ్చే కూతుళ్ళకు అల్లుళ్ళకి కానుకలు ఇచ్చి మర్యాదలు జరిపించేవారు. ఇప్పుడు కొడుకులు కోడలు కూడా కూతుళ్ళు అల్లుళ్ళ మాదిరి అడపా దడపా వచ్చిపోయేవారే. కూతుళ్ళకి ఆస్తులు ఇస్తున్నారు కనుక పెట్టుపోతల విషయంలో కోడలికి కూతురికి ఎందుకు తేడాలు చూపాలి? పండగలకి అల్లుడికి కూతురికి ఇచ్చినట్టే కొడుకు కోడలికి ఇవ్వాలంటాను నందిని వాదించింది. చాలా గొప్ప లా పాయింట్ తీసావు, తెలివైన దానివేలే. అట్టే పిచ్చి మాటలు మాట్లాడకు. వాళ్ళంతటా వాళ్ళు ఇస్తే ఏదో తీసుకోవడం వేరు, ఇలా కోడలికి ఫలానాది కావాలని అడగడం ఎక్కడా లేదు. ఎవరైనా వింటే నవ్విపోతారు కటువుగా అన్నాడు రవీంద్ర. నవ్వనండి, I don't care. మీ అల్లుళ్ళు అత్తవారిని డిమాండ్ చేయడం సబబు అయితే మా కోడళ్ళు అత్తవారి నుంచి బహుమతులు ఆశిస్తే తప్పెలా అవుతుంది? రవీంద్రకి కోపం తన్నుకొచ్చింది. ఏం చేయాలో ఏమనాలో అర్థం కాక పళ్ళు కొరికాడు. ఇంతకీ నీ ఉద్దేశం ఏమిటి? మా ఇంటికి రానంటావా? పళ్ళు బిగించి అడిగాడు. రానన్నానా? నాకు ఉంగరం కావాలని చెప్పమన్నాను అంతే, నిర్లక్ష్యంగా అంది. అడగడానికి నీకు సిగ్గులేదేమో, చెప్పడానికి నాకు సిగ్గు. ఇలా అంటే నా మొహానే ఉమ్మేస్తారు. నా భార్య ఇలా అందంటే నాకే చిన్నతనం. అంత చిన్నతనం అయితే వద్దులేండి, మీరు వెళ్ళరండి మీ ఇంటికి. అంటే బహుమతి ఇస్తే కానీ రావా అత్తవారింటికి? తమరు వచ్చినప్పుడల్లా ఏదో ఇవ్వాలి మా వాళ్ళు. అస్తమానం కాకపోయినా పండగలప్పుడు అల్లుళ్ళతో సమానంగా కోడలికి ఇవ్వాలంటాను. రవీంద్ర ఆవేశంగా లేచిపోయాడు. రాకు, నీవు అసలు మా ఇంటికి రానక్కర్లేదు అని వెళ్ళిపోయాడు కోపంగా. నందిని నవ్వుకుంది. అన్నాడే గాని మీ ఆవిడ రాలేదే అంటే ఏం చెప్పాలి? పెళ్ళయ్యాక అసలు మళ్ళీ వెళ్ళనే లేదు. ఇప్పుడు అక్క అన్న వస్తున్నా తనెళ్ళి భార్య రాలేదంటే ఏం చెప్పాలి? కారణం? అసలు కారణం చెప్తే తన్నే తిడతారు. ఆలోచించి ఆలోచించి ఫోన్ చేసి తనొక్కడే వస్తున్నట్లు, నందినికి కాస్త ఆరోగ్యం సరిగ్గా లేనట్లు చెప్పాడు. ఇంకా నాలుగు రోజులుందిగా, అప్పటికి జ్వరం తగ్గుతుందిలే, మామూలు జ్వరమేగా. అక్కయ్య నీ పెళ్ళికి కూడా రాలేదు, నందినిని చూడాలని మరీ మరీ అనుకుంటుంది, తప్పకుండా ఇద్దరూ రండి అన్నాడు తండ్రి. ఇంకేం చేయాలి? ఈ మొండిది పంతం మానేటట్లేదు. పరువు నిలవాలంటే ఇప్పుడు సరేననేసి తీసుకెళ్ళాలి, లేకపోతే అక్కడ అందరితో సర్ది చెప్పలేక చావాలి అనుకున్నాడు. ప్రయాణం అవ్వాల్సిన రోజు బయలుదేరు, నీ పంతం నెగ్గించుకున్నావులే, అమ్మతో చెప్పాను నీ కోడలికి డైమండ్ రింగ్ ఇస్తే గాని రాదుటమ్మా అని హాస్యంగా అన్నాను. అమ్మ పాపం దానికేం రా, ఉంగరానికే ఇంక భాగ్యం, నీ కోరిక తీరుతుందిగా, ఇంక బయలుదేరు అని అబద్ధం చెప్పేశాడు. పండగ వచ్చింది. రెండు మూడేళ్ళ తర్వాత వచ్చిన కూతురికి అల్లుడికి కానుకలు ముట్టే. అల్లుడికి డైమండ్ రింగు, కూతురికి ఒక జత బంగారు గాజులు, మనవరాలికి జూకాలు, పట్టు చీర, పట్టు పరికిని, అల్లుడికి సూటు అందించారు. కోడలిద్దరికి చీరలు పెట్టారు. చీర పుచ్చుకొని నందిని రవీంద్రకేసి ఉంగరం ఏది ఇవ్వలేదే అన్నట్టు చూసింది. రవీంద్ర చూపులు తప్పించాడు. నందిని చివాలు లేచి గదిలోకి వెళ్ళిపోయింది. భార్య ఎక్కడ ఏమనేస్తుందోనని భయంతో నచ్చ చెప్పడానికి గదిలోకి వెళ్ళాడు. నందిని మూత ముడుచుకొని ఉంగరం గురించి మీరు చెప్పలేదా? మీ వాళ్ళు ఇవ్వలేదా? సూటిగా అడిగింది. అడిగిన తీరుకి ఒళ్ళు మండినా గట్టిగా అంటే బయటికి వినిపిస్తుందన్న భయంతో బాగుండదని, మా వాళ్ళేమనుకుంటారోనని, నీ గురించి చెడ్డగా అనుకుంటారని నేనే చెప్పలేదు. ఉంగరానికేం, నీ పుట్టినరోజుకి నేను కొంటానులే అన్నాడు బుజ్జగించే ధోరణిలో. మీరు చేయించాలంటే మిమ్మల్ని అడిగేదాన్ని, వాళ్ళతో చెప్పానని అబద్ధం ఎందుకు చెప్పాలి? ఈ చీర తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసేయండి. ఈ పాటి బోడి చీర నేను కొనుక్కోగలను. చీర విసిరి కొట్టింది. రవీంద్ర కోపం నశానానికి అంటినా అందరి ముందర సంగతి తెలిసి తనే లోకువైపోతానని, భార్యని ఆ మాత్రం కంట్రోల్లో పెట్టుకోలేవా అంటారని కోపం నిగ్రహించుకున్నాడు. కాస్త బెదిరిస్తున్న ధోరణిలో నందిని, ప్లీజ్ ఇప్పుడు ఏం గొడవ చేయకు, చెప్తున్నాను, ఏదన్నా అన్నావో చూడు. వాళ్ళతో చెప్పానని మీరెందుకు అబద్ధం చెప్పాలి? మీరు చెప్పలేకపోతే నేనే అడిగేదాన్ని. ఎప్పుడో పెళ్ళైన కూతురికి అన్నీ ఇచ్చారు, కొత్త కొత్త కోడలికి ముష్టి చీర పడేస్తారా? ప్లీజ్ ఫర్ గాడ్ సేక్ అరవకు, నా పరువు తీయకు నమస్కారం పెట్టాడు. నందిని మింగేసేటట్టు చూసింది. రవీంద్ర ఆ చూపు తప్పించుకొని గదిలోంచి వెళ్ళిపోయాడు. ఆ మధ్యాహ్నం భోజనానికి నందిని వెళ్ళలేదు.
గదిలోనే కూర్చుంది. రవీంద్ర తోడుకోడలు పిలిచి వెళ్లారు. ఆకలి లేదు, రానని తెగేసి చెప్పేసింది. రవీంద్ర మొహం మాడిపోయింది. ఏమిటి, ఏమైంది? పండగపూట ఆకలి లేదని భోజనం మానేయడం ఏమిటి? ఏం జరిగింది? గంభీరంగా అడిగాడు రవీంద్ర తండ్రి. నిస్సహాయంగా చూశాడు రవీంద్ర. రవి, మీ ఆవిడ ఏమన్నా అన్నావా? తల్లి ఆరా తీసింది. తల అడ్డంగా తిప్పాడు. ఉండమ్మా, నేను వెళ్ళి పిలిచికి వస్తాను. ఆడపడుచు గదిలోకి వెళ్ళింది. ఓ పావుగంటైనా ఇద్దరు గదిలోంచి ఊడి పడకపోవడంతో అన్నం వడ్డించి అన్నీ చల్లారిపోతున్నాయంటూ తోడుకోడలు మళ్ళీ పిలవడానికి వెళ్ళింది. సునీత నవ్వుతూ గదిలోంచి వచ్చి, మీ కోడలు అలకపాన్పు వేసిందమ్మా, అల్లుళ్ళైనా ఏమిటి అలకపాన్పు ఎక్కేది? మోడ్రన్ రోజులు కదా, మీ కొత్త కోడలు అలకపాన్పు ఎక్కింది. డైమండ్ రింగ్ కావాలట, అదిస్తే వచ్చి భోజనం చేస్తుందిట. అందరూ తెల్లపోయారు. రవీంద్ర మొహంలో నెత్తురు చుక్కలేదు. డైమండ్ రింగ్ ఏమిటి, అలకపాన్పు ఏమిటి? అత్తగా నివ్వెరపోతూ అంది. పండగలకి కొత్త అల్లుడికి బహుమతులు ఇస్తారు. నేను కొత్త కోడల్ని, మా వాళ్ళు కొత్త అల్లుడికి టీవీ ఇచ్చారు. నాకు ఉంగరం కావాలన్నాను తప్ప అల్లుళ్ళకైనా అడిగే హక్కు కోడలికి ఉండకూడదా అంటుందమ్మా నీ కోడలు. డైమండ్ రింగ్ చేయించి ఇవ్వాలి నువ్వు. రవీంద్ర నోరు పెగుల్చుకొని, మా ఆవిడికి వాళ్ళ వాళ్ళని పండగకి టీవీ కావాలని అడిగానని కోపం, నా మీద కోపం ఇలా తీర్చుకుంటోంది. తల వంచుకు జరిగింది చెప్పాడు. రవి, నువ్వు చదువుకుని మంచి ఉద్యోగంలో ఉండి ఇంకా ఇలా అత్తవారు ఇది ఇవ్వాలి అది ఇవ్వాలి అనుకోవడం ఏమిటి? పోనీ వాళ్ళు డబ్బుతో పులిసిపోయిన వారైతే అడిగిన వాళ్ళు ఉన్న పరిస్థితులు అలా పదివేలు పెట్టి ఎక్కడ కొనివ్వగలరు? అక్కగారు రవీంద్రను మెత్తగా చివాట్లు పెట్టసాగింది. అంతేకాదు వదిన, ఇటు భర్త కోరికలు అటు తల్లిదండ్రుల అసక్తత మధ్య ఓ భోజనానికి రాకపోతే అందరికీ తెలిసిపోయి ఆయన ఎంత అవమానపడ్డారు. నేను అలా అడిగిన దగ్గర నుంచి ఆయన మీతో చెప్పలేక నన్ను వారించలేక ఎంత నలిగిపోయారు. ఆయనకి ఈ విషయం ఎంత ఇబ్బందిగా ఉంటుందో అర్థం కావాలని ఇదంతా చేశాను. ఈ రోజుల్లో ఇంకా అత్తవారిని ఇది కావాలి అది కావాలని పీడించడం ఏమిటి? ఉంటే వాళ్లే సంతోషంగా ఇస్తారు, అంతేకాని తల తాకట్టు పెట్టిన అల్లుడికి ఇవ్వాలన్న ఆచారాలు ఈ రోజుల్లోనూ పాటించాలంటే ఎంత కష్టం. అదే ఆయనకి చెప్పినా అర్థం చేసుకోలేదు. అందుకే ఇదంతా చేయాల్సి వచ్చింది. క్షమించండి మీ అందరి పండుగ మూడు పాడు చేసినందుకు, నందిని తలదించుకుని అంది. సునీత వెంకట్ చప్పట్లు కొట్టి వెల్ సెడ్ అంటూ మెచ్చుకున్నారు. మా బాగా బుద్ధి చెప్పావమ్మ చెల్లెలమ్మ మా బావమరిదికి. అమ్మ బాబోయ్, నాకు ఉంగరం వద్దండి మామగారు, మా చెల్లై మాటలు విన్నాక సిగ్గేస్తుంది పుచ్చుకున్నందుకు అన్నాడు వెంకట్ నవ్వుతూ. బావమరిది భుజం చరిచాడు. రవీంద్ర కూడా స్పోర్టివ్గా తీసుకొని రెండు చెవులు పట్టుకొని బుద్ధి వచ్చింది బాబోయ్, మీ వాళ్ళు టీవీ వాళ్ళకి ఇచ్చేస్తాను అన్నాడు నవ్వి. టీవీ వాపస్ ఇవ్వక్కర్లేదు, నెల నెల ఇన్స్టాల్మెంట్స్ కట్టుకోండి, అదే మీకు శిక్ష, నందిని నవ్వింది. ఈలోగా అత్తగారు లోపలికెళ్ళి ఐదు వేలు తెచ్చి కోడలి చేతిలో పెట్టి, కొత్త కోడలు కలకపాన్పు బహుమతి, నీకు నచ్చిన ఉంగరం నీవే కొనుక్కో అంది. నందిని గాబరాగా, నిజంగా ఉంగరం కోసం ఇదంతా నేను చేయలేదు అత్తయ్య, చిచ్చా, ఈ డబ్బు ఇచ్చి నన్ను అవమానించకండి ప్లీజ్. లేదమ్మా, మొదటిసారి మా ఇంటికి వచ్చావు, పండుగ నాడు ఇచ్చింది వద్దనకు. నీవన్నమాట నిజమే, అల్లుడెంతో కోడలు అంతే అనుకోవాలి ఈ రోజుల్లో అందావిడ. దయచేసి నన్ను ఇలా ఇబ్బంది పెట్టకండి. ఇప్పుడు ఈ డబ్బు నేను పుచ్చుకుంటే మా వాళ్ళ దగ్గర టీవీ పుచ్చుకున్న ఆయనకు నాకు ఏం తేడా ఉండదు, నందిని చాలా బాధపడుతూ అంది. తనకు అక్కర్లేకపోతే నాకు ఇవ్వమ్మా, రవీంద్ర హాస్యంగా అన్నాడు. అదిగో ఇలా ఈ బుద్ధే తేరగా వచ్చేసరికి ఆశపడ్డావు, అదే వద్దన్నది. మీరే చూశారుగా ఈయన బుద్ధి, నందిని నవ్వి అంది. అందరూ నవ్వారు. అంతేనండి. కథ నచ్చిందా? కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment. Please subscribe my channel.